అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఇప్పుడిప్పుడే డిఏకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు భారీ ఊరట అయితే లభించనుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏతో జీతం అయితే భారీగా పెరగనుంది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఊరటను కల్పిస్తూ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి చెల్లించవలసినటువంటి కరువు భత్యం డిఏనైతే మంజూరు చేస్తూ అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేయనుందండి. ఈ పెంపుదల ద్వారా ఉద్యోగుల నెలవారీ జీతాలు భారీగా పెరగనున్నాయి. ఈ వీడియోలో పెరిగిన డిఏ శాతం ఎంత, దానిని ఎలా లెక్కిస్తారు మరియు ఏ బేసిక్ వారికి ఏ ఈ యొక్క పే స్లాబుల్లో ఉన్న ఉద్యోగుల జీతంలో ఎంత పెరుగుదల ఉంటుందో ఉదాహరణలతో సహా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విడత అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రభుత్వం అయితే విడుదల చేయనుందండి. మొత్తానికి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెంచబోతుంది. పాత డిఏ వచ్చేసి ఇప్పుడు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, కొత్త డిఏ మరో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, మొత్తం డిఏ వచ్చేసి మనకి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి పెరగనుందండి. అమలు వచ్చేసి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా అమలు చేయనుంది. ఇక చెల్లింపు విధానం ఏ విధంగా ఉంటుందంటే పెంచిన డిఏనైతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వర్తింపచేసి ఆగస్టు ఒకటవ తేదీ నుండి అంటే అందుకునే వేతనాలతో కలిపి నగదునైతే అందించబోతుందండి ప్రభుత్వం నగదు రూపంలో. అయితే అసలు ఈ కరువు భత్యం డిఏ అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. దేశంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం అనుగుణంగా ఉద్యోగులు కొనుగోలు శక్తి తగ్గకుండా ఉండేందుకు ప్రభుత్వం బేసిక్ పై నిర్దిష్ట శాతంలో ఇచ్చే భత్యమేనండి కరువు భత్యం. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాలను కాపాడుకోవటానికి అత్యంత కీలకమైనది. ప్రభుత్వం ఈ డిఏను సకాలంలో విడుదల చేయడం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని అయితే పెంచుతుంది. ఇక ఈ డిఏ పెంపు వలన ఏ అంటే మీ యొక్క జీతం ఏ విధంగా పెరుగుతుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే తెలుసుకుందామండి. ఒక ఉద్యోగికి మూల వేతనం ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై అనుకుంటే పాత డిఏ లెక్కల ప్రకారం ఆయనకి పదకొండు వేల మూడు వందల పది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి సుమారుగా. ఈ కొత్త డిఏ అమలు అయినట్లయితే పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. జీతంలో పెరుగుదల తేడానైతే గమనించినట్లయితే వెయ్యిన్ని అంటే పదమూడు వందల ఇరవై రెండు రూపాయలు అయితే ఈ యొక్క పాత డిఏకి కొత్త డిఏకి తేడా అయితే ఉంది. అంటే ముప్పై మూడు మూడు వేల ఐదు వందల తొంభై బేసిక్ వచ్చే ఒక ఉద్యోగికి ఈ డిఏ పెంపు వలన ఏకంగా వారి నెలవారీ జీతంలో పదమూడు వందల ఇరవై రెండు రూపాయలు అయితే పెరగటం జరుగుతుందండి. ఉద్యోగులందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా వివిధ బేసిక్ పే స్లాబ్లకి ఎంత మొత్తం జీతం పెరుగుతుందో మనం డిఏ టేబుల్ని అయితే తెలుసుకుందామండి. మీ బేసిక్ పేకి ఎదురుగా ఉన్న జీతంలో పెరుగుదల కాలంను అయితే గమనించగలరు. ఉదాహరణకి మీకు పంతొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి ఇప్పటి వరకు అంటే ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ కనుక ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లయితే మనకి ఆగస్టు నెలలో ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే డిఏ రూపంలో అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు వచ్చే వారికి ఏకంగా డిఏల రూపంలోనే ఏడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఆరు వేల నాలుగు వందల పది వచ్చేవారికి తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు బేసిక్ వచ్చేవారికి పదివేల ఏడు వందల రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ని బే మన బేసిక్ పేని బట్టి మనకు వచ్చే డిఏల అమౌంట్ కూడా పెరగటం అయితే జరుగుతుందండి. మొత్తానికి సుమారుగా లెక్కించబడడంలో కొద్దిపాటి తేడాలు అయితే ఉండవచ్చండి. యాజ్ it ఈజ్గా మీ జీతాన్ని బట్టి మీకు వచ్చే డిఏ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే సిపిఎస్ వారికి పది శాతం ప్రాన్ ఖాతాలో, తొంభై శాతం క్యాష్ రూపంలో అయితే రావటం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఈ డిఏను నగదు రూపంలో చెల్లించాలని నిర్ణయించడం ఉద్యోగులకి ఆర్థిక ఉపశమనాన్ని ఇస్తుందండి. ఇప్పటికే చాలా వరకు ట్రెజరీ కార్యాలయాల్లో జూలై నెల జీతాల బిల్లుల తయారీ పూర్తయింది. ఈ కొత్త డిఏ విలువను నిధి పోర్టల్లో కూడా అప్డేట్ చేయడంతో జీతాల ప్రక్రియ అయితే సజావుగా అయితే సాగుతోంది. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ ఈ చెల్లింపు అనేది ప్రభుత్వం ఉద్యోగులకి ఒక సానుకూల పరిణామం. ఇది జీవితంలో అంటే వారి యొక్క జీతంలో స్పష్టమైన పెరుగుదల కనిపిస్తుంది. అంతేకాకుండా అనేక డిఏ విడతలు పెండింగ్లో ఉన్నాయని వాటిని కూడా ప్రభుత్వం త్వరగా విడుదల చేసి ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా కోరుతూ ఉన్నారండి. ఈ పెంపుదల ఉద్యోగులకి కొంతమేర ఊరటన ఇస్తుందనే అనడంలో సందేహం అయితే లేదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయినా కూడా వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా మీ ఉద్యోగ మిత్రులకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. Thank you for watching.